హాయ్ హలో అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా thanks అండి. ఆదివాసీ హెయిర్ ఆయిల్ గురించి వీడియో పెట్టిన తర్వాత వ్యూస్ చాలా బాగా వచ్చాయి. నేను మళ్ళీ ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, <clears throat> చాలామంది నేను ఆదివాసీ హెయిర్ ఆయిల్ నాకు ఎలా యూజ్ అయ్యిందని వీడియో పెట్టాను. కానీ చాలామంది బాగా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళకి ఎలా యూజ్ అయ్యిందని అందరు నాతో షేర్ చేసుకున్నారు, కామెంట్లో కామెంట్ పెట్టారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. దయచేసి నేను నాకు వచ్చిన కామెంట్ బట్టి చూస్తే ఈ ఆయిల్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ ఎవరు యూజ్ చేయొద్దనే చెప్తానండి. ఎందుకంటే నా తల అసలు ఇప్పుడు నేను జడేద్దామన్నా సరే చాలా వాడిన తర్వాత వాడిన తర్వాత మొత్తం అంతా ఊడిపోయింది. ఎప్పుడైతే ఆపేసానో ఆ తర్వాత అలా కంటిన్యూగా ఊడుతూనే ఉంది హెయిర్ అంతనా. చాలా డిసప్పాయింట్ అయిపోయాను నేనైతే. ఏదో అనుకోని ఏదో జరుగుతుందని అనుకోని హెయిర్ ఆదివాసీ హెయిర్ ఆయిల్ తెప్పించుకున్నాను. ఉన్నది అదేదో సామెత ఉంటుంది కదా, కొండ నాలుగుకి మందు పెడితే ఉన్న నాలుక ఊడిందని, అలా అయ్యిందనమాట. చాలామంది నాకు కామెంట్ పెట్టినప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఈ ఆదివాసీ హెయిర్ ఆయిల్ ఎవ్వరికీ యూజ్ లేదని. చాలామంది దీనికి ఎందుకు మనీ తీసుకుని పబ్లిసిటీ గురించి వాళ్ళు వాటికి అడ్వర్టైజ్మెంట్ అది ఇవ్వడం చాలామంది చేస్తున్నారు. ఈ వీడియో మీ వరకు వచ్చినట్టయితే ప్లీజ్ అండి, మీకు ఒకవేళ డబ్బు గురించి ఆశ ఉండి ఇలాంటివి దయచేసి చేయొద్దు. ఎందుకంటే చాలామంది అదే నిజం అనుకుని హెయిర్ ఆయిల్ తెప్పించుకోవడము, యూజ్ చేయడము, తర్వాత హెయిర్ అంతా ఊడిపోవడం అది జరుగుతుంది. మీకు నిజంగా ఏమైనా ఫ్రెండ్స్కి బయట సొసైటీకి ఏమైనా మంచి మెసేజ్ ఇవ్వాలంటే ఓపెన్గా మీకు ఏది బెటర్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఇది ఈ వస్తువు మీకు ఉపయోగపడుతుంది అన్న అన్న విధంగానే బయటికి చెప్పండి. లేకపోతే ఏ విషయం కూడా చెప్పకండి. ఎందుకంటే చాలామంది ఒక ఒకళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వగానే ఏం చేస్తారు, ఓకే వీళ్ళకి యూజ్ అవుతుంది కదా మనకి యూజ్ అవుద్దేమన్నా థింక్ థాట్లోనే తెప్పించుకుంటారు చాలామంది.
అవును.
దయచేసి ఇలాంటి ఫేక్ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వకండి దయచేసి ప్లీజ్. ఎందుకంటే చాలామంది మోసపోయారు, నేను అలానే మోసపోయాను. నాలాగా పది మంది అవ్వకూడదని ఈ ఆదివాసీ హెయిర్ ఆయిల్ గురించి నేను వీడియో చేశాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చాలామంది మంచిగా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళకి ఏ విధంగా యూజ్ అయిందో కూడా నాతో షేర్ చేసుకున్నారు. నాకు హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ మెసేజ్ వచ్చేయండి. అందులోని ఒకరు ఇద్దరు మాకు ఈ ఆయిల్ యూజ్ అయ్యిందని రెండు మెసేజ్లే చూశాను. అస్సలు ఒక్కరు కూడా మాకు ఆ ఇద్దరు తప్పించి మిగిలిన వాళ్ళు మేము తెప్పించాం సిస్టర్, మాకు ఇలానే ఊడిపోతుంది, హెయిర్ అంతా లాస్ అయిపోయింది, చాలా డిసప్పాయింట్ అయ్యామని చెప్పిన వాళ్ళే ఉన్నారు. అందు గురించే చెప్తున్నాను.
ఆ, చాలా thanks అండి. ఆ వీడియోకి మంచి రెస్పాండ్ వచ్చింది. నాకేదో ఇవి యూస్ గురించి అయితే నేను పెట్టలేదు. ఎలా నేను ఒకవేళ నేను యూజ్ చేసిన తర్వాత ఓపెన్గా చెప్దాము, నాకు ఇలా ఉందనే పెట్టాను. నాకైతే చాలా హ్యాపీ ఉంది. దయచేసి నేనైతే నా సజెషన్ ఏంటంటే పక్కాగా ఆదివాసీ హెయిర్ ఆయిల్ ఎవరు యూజ్ చేయొద్దు. ఇదే నేను చెప్పిన విషయము. Thank you, thank you so much.